ఏం నారాయణ ఉన్నట్టుండి మేము గుర్తుకొచ్చాం ఎంత అధికారం మీద నా భూమి రాత్రికి రాత్రి మీ పేరు మీద రిజిస్టర్ చేయించుకుంటారా కోర్టులోనే నిరూపించుకుంటా ఏం లాయరు నల్ల కోట వేసుకుని కోర్టుకు వచ్చినట్టు వచ్చేసావు మన అడుగు చెప్పలేదా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కొత్తగా ఒకటి వచ్చింది మేమే తెచ్చాం టైటిల్ రిజిస్టర్ ఆఫీసర్ అని ఒకడు ఉంటాడు అక్కడ ఈ భూమి నీదేనని నువ్వు నిరూపించుకోవాలి ఆ టీఆర్ఓ ఎవరో కాదమ్మా గవర్నమెంట్ పెట్టినోడే అంటే ఎవరు మాట వింటాడు గవర్నమెంట్ మాటే వింటాడు కాబట్టి సెటిల్ చేసుకుంటేనే మంచిది ఇంతకు మించి నువ్వేమీ చేయలేవు ఏమంట ఐదేళ్ళుగా వేసింది చాలయ్యా నాకున్నది ఒక బిడ్డ ఇదొక్కటే ఇదొక్కటే ఆధారం ఎర్రీపప్ప అయ్యో అది తిట్టు కాదమ్మా మా వాడుగు భాషలో ఎర్రిపప్ప అంటే బుజ్జి నాన్న అనే అర్థం నిరూపిస్తాడంట నిరూపిస్తు మనం ఏమీ చేయలేమా సార్ ఒకటి చేయగలం ఒక్కటి చేయగలం